ఎస్సీ ఎస్టీ మరియు బీసీ రిజర్వేషన్లను పెంచాకనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ మరియు బీసీ రిజర్వేషన్లు పెంచాకనే ప్రభుత్వం ఏ నిర్ణయాలైనా తీసుకోవాలి. పెంచకుండా ఏ నిర్ణయం తీసుకోవద్దని రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నాను. మా విజ్ఞప్తి అనుకుంటారో, మా సూచన అనుకుంటారో, మా డిమాండ్ అనుకుంటారో, మీరు ఏమైనా అనుకోండి, కానీ రిజర్వేషన్ పెంచాకనే ప్రభుత్వపరమైన నిర్ణయాలు తీసుకోవాలి. రిజర్వేషన్ పెంచకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల పెంపుదల కోసం పోరాటం మొదలవుతుంది. ఆ పోరాటమే నీకు రాజకీయ ఉరితాడుగా బిగించడానికి దారితీస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచి మీ మేనిఫెస్టోకు మీరు కట్టుబడినారని నిరూపించుకుంటారో, పెంచకుండా మీరు నిర్ణయాలు తీసుకొని రాజకీయ ఉరితాడు బిగించుకుంటారో ఏడ్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే. మా విజ్ఞప్తి, మా సూచన, మా డిమాండ్ ఏదైనా మీరు అనుకోండి, పెంచడం వల్ల మీకే మేలు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు. పెంచకపోతే మీరే నష్టపోతారు. అది ప్రధానంగా రాజకీయంగా. పెంచడం వల్ల మీకే మేలు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పేరు మీకు వస్తుంది. పెంచకపోతే మీరే నష్టపోతారు, రాజకీయంగా మీరే ఉరితాడు బిగించుకున్నట్టు అవుతుంది. ఇది ముందుగా మా విజ్ఞప్తి, మా సూచన, మా డిమాండ్, మా హెచ్చరిక కూడా అనుకోవచ్చు.
ఈ విషయంలో త్వరితగతిన నిర్ణయం తీసుకోకపోతే పెంచే విషయం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచే విషయంలో త్వరితగతిన నిర్ణయం తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మొత్తం ఎస్సీ సంఘాలన్నింటినీ, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే ఎస్టీ సంఘాలన్నింటినీ, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే బీసీ సంఘాలన్నింటినీ ఒక తాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం మేము మొదలు పెడతాం. దానికి వచ్చే నెల పది వరకు గడువిస్తున్నాం. మేము జూన్ పది వరకు గడువిస్తున్నాం. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్లో భాగంగా కొన్ని అడ్డంకులు ఈలోపు ఉంటే ఆ అడ్డంకులు తొలగించిన తర్వాతనే జూన్ పది వరకు టైం ఇస్తున్నాం. అప్పటి వరకు ఎన్నికలకు సంబంధించిన కమిషన్ నిబంధనలు అన్నీ సడలిపోతాయి. జూన్ పది వరకు టైం ఇస్తున్నాం. జూన్ పది లోపు నువ్వు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచాల్సిందే, ఓబీసీ రిజర్వేషన్ పెంచాల్సిందే. పెంచకపోతే ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘాలన్నింటితో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం. తెలంగాణలో ఉండబడే ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరినీ ఏకం చేస్తాం, విద్యావంతులను ఏకం చేస్తాం, మేధావులను ఏకం చేస్తాం, అన్ని రాజకీయ పార్టీల్లో ఉండబడే రాజకీయ నేతలు కూడా ఏకం చేస్తాం. ఆ తర్వాత నీ మీదనే యుద్ధం మొదలు పెడతాం. దాని ద్వారా పోరాటం మొదలు కాకముందు పెంచితే నీకు నీకు న్యాయమే, నీకు మేలే జరుగుతుంది. పోరాటం మొదలైతే నీకు ఉరితాడు బిగించే పరిస్థితి వస్తుంది. ముందుగా మేము గుర్తు చేస్తున్నాం. ఇకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచుతామని మీరే చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ సభలో డిక్లేర్ చేశారు. మీరు పిసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి సమక్షంలో, మల్లికార్జున గారి సమక్షంలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేవెళ్లలో చేశారు. ఆ డిక్లరేషన్ లో మొదటి అంశమే జనాభా దామాష ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు పద్దెనిమిదికి, ఎస్టీ రిజర్వేషన్లు పన్నెండుకు పెంచమని చెప్పేశారు. ఇప్పుడు చేవెళ్ళ సభ ఇప్పటి వరకు ఆరు నెలలు, మీ గవర్నమెంట్ ఏర్పడి ఐదు నెలల ఇరవై రోజులు గడిచిపోయింది. మీ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు దాటిపోయింది. చేవెళ్ళ సభ జరిగి ఆరు నెలలు దాటిపోయింది. అసలు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎందుకు పెంచలేదు? పెంచడానికి మీకున్న అడ్డంకి ఏంటిది? ప్రభుత్వపరమైన ఒక ఆదేశాలు జారీ చేస్తే చాలు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచుతున్నట్టుగా గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే చాలు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పద్నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు ఎస్సీలై పదిహేను శాతం చేసిండు, గవర్నమెంట్ ఆర్డర్. నాలుగు శాతం ఉన్నప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఆరు శాతం చేశాడు, గవర్నమెంట్ ఆర్డర్. ఎన్టీ రామారావు పాలనను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం. ఎలాంటి న్యాయపరమైన చట్టపరమైన చిక్కులు రాలేదు కదా, ఎలాంటి న్యాయపరమైన చట్టపరమైన చిక్కులు రాలేదు కదా. ఒక గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారంగా జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారం రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. పద్నాలుగు శాతం ఉన్న ఎస్సీలై పదిహేను శాతం అమలు జరుగుతుంది, నాలుగు శాతం ఉన్న ఎస్సీలై ఆరు శాతం అమలు జరుగుతుంది. ఎలాంటి అడ్డంకి లేదు. అంతేకాదు, ఆరు శాతం ఉండబడే రిజర్వేషన్ను ఎస్సీ రిజర్వేషన్ను కేసీఆర్ గారు పది శాతం పెంచారు, గవర్నమెంట్ ఆర్డర్. దానికి ఏమి అసెంబ్లీ తీర్మానాలు, దానికి ఏమి అసెంబ్లీ చట్టాలు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇక్కడ రెండు ఆధారాలు కనిపిస్తున్నాయి. మూడోది, దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏ రాష్ట్రంలో ఎంత జనాభా ఉంటే ఆ జనాభా నిష్పత్తి ప్రకారమే పెంచుకుంటారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వంద శాతం రిజర్వేషన్ ఎస్సీలకు అమలు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎనభై శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి ఎస్టీలకు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలకు పదిహేను నుంచి ఇరవై శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీల జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చే అధికారం, పెంచే అధికారం రాష్ట్రాలకు ఉన్నది. మరి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేసిందే మీరు పీసీ అధ్యక్షుడిగా, మీరు జాతీయ కమిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌరవ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో చేశారు. గవర్నమెంట్ ఆర్డర్ తీయడానికి ఎందుకు ఐదేళ్ళు గడిచిపోయింది మీ పాలన? గవర్నమెంట్ ఆర్డర్ తీయడానికి ఎందుకు ఐదు నెలలు గడిచిపోయింది మీ పాలనలో?
అసలు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? ఎవరు లేరు. అంటే నువ్వు పెంచమన్నది పెంచలేదు కానీ మా శాఖకే మంత్రులు లేకుండా చేశావు. పెంచమన్న రిజర్వేషన్ పెంచలేదు కానీ మా శాఖకే మంత్రులు లేకుండా చేశావు. నీ దగ్గరనే పెట్టుకున్నావు, బాధ్యత నీదే కదా. సాంఘిక సంక్షేమ శాఖకు మంత్రులు మా వాళ్ళు ఉంటే మేము పోయి మీరు ఈ వర్గానికి వచ్చిండ్రు కదా, మీరు ఎందుకు రిజర్వేషన్ పెంచలేదు, శాఖ మీ దగ్గర ఉన్నది కదా అని మేము అడగడానికి అవకాశం ఉండే. కానీ అడగడానికి మాకు అవకాశం లేదు. నువ్వు మా వర్గానికి మంత్రులు చేయలే, శాఖకు ఇవ్వలే. అందువల్ల ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచకపోవడానికి కారణం నువ్వే, పెంచాల్సిన బాధ్యత నీదే. ఆలస్యం జరిగింది, ఇక ఆలస్యం చేస్తే నీకే నష్టం. ఆలస్యం జరిగింది, ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఆలస్యం చేస్తే నష్టపోయేది నువ్వే, రాజకీయంగా నష్టపోయేది నువ్వే. అదే సమయంలో ఓబీసీ రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్ ఇలానే ఉన్నది. ఇది కామారెడ్డిలో డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్. ఇది కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్. కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీ రిజర్వేషన్ చేస్తామన్నా. అధికారంలో వచ్చిన ఆరు నెలల్లోపే బీసీ రిజర్వేషన్ చేస్తామన్నా. ఓకే, మీ సూత్రం ప్రకారమే మీ సూత్రం ప్రకారమే ఇంకో పది రోజుల్లో మీరు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలుగా, ఇంకో పది రోజుల్లో మీ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు కదా, దీనికి మీరు కట్టుబడి ఉండాలి కదా. కులగణన కులగణన చేయించడం కోసం నెలలు ఎందుకు గడవాలి? కులగణన చేయించడం కోసం నెలలు ఎందుకు గడవాలి? ఇరవై నాలుగు గంటల్లో కులగణన నిర్వహించడానికి కావాల్సిన అధికార యంత్రాంగం మన దగ్గర లేదా? ఇరవై నాలుగు గంటల్లో కులగణన నిర్వహించడానికి కావాల్సిన అధికార యంత్రాంగం మన దగ్గర లేదా? స్టాఫ్ లేదా? ఒకవేళ స్టాఫ్ లేకపోతే కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల్లోనే సమగ్ర సర్వే ఎలా చేయించగలిగారు?
S C, S T, B C, minority, O C, ఒక మాటలు చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే అన్ని వర్గాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడానికి సమగ్ర సర్వే నిర్వహించాడు. అన్ని వర్గాల సమాచారాన్ని సేకరించడానికి ఇరవై నాలుగు గంటలు పడితే ఓబీసీల జనాభా లెక్క పెట్టడానికి నెలలు ఎందుకు పడుతున్నాయి? సమగ్ర సర్వే ఇరవై నాలుగు గంటల్లో వచ్చిందనే విషయం మేము ఒప్పుకుంటున్నాం కదా. సమగ్ర సర్వే ఇరవై నాలుగు గంటల్లో జరిగిందని మనం ఒప్పుకుంటున్నాం కదా. మరి ఇరవై నాలుగు గంటల్లో అన్ని వర్గాల సమగ్ర సర్వే జరిగితే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు నువ్వు చేయాల్సిన అవసరం లేదని ఒప్పుకున్నావు, మైనార్టీలు ఓసీల దీనిలో లేదు, ఉన్నదే ఓబీసీది. మరి ఓబీసీ జనాభా లెక్క కట్టడానికి ఎందుకు నెల టైం తీసుకోవాలా? అవసరం ఏమున్నది? అవసరం లేదు. అంటే మాట మీద నిలబడే రకం కాదనే విషయం, రేవంత్ రెడ్డి గారు మాట మీద నిలబడే రకం కాదనే విషయం, ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఎన్నైనా వాగ్దానాలు చేయడానికి ప్రయత్నం చేసింది కానీ వాటిని నిలబెట్టుకోవడానికి నిజాయితీ లేదన్న విషయం ఇక్కడ రుజువు అవుతూనే ఉంది. ఇక్కడ రెండు కోణాలు, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పెంచడానికి వెంటనే ఒక ప్రభుత్వపరమైన జీవో ఆదేశాలు వస్తే చాలు, దానికి ఐదు నెలలు అవసరం లేదు, ఆరు నెలలు అవసరం లేదు. తర్వాత ఓబీసీ రిజర్వేషన్లు ఆరు నెలలు పెంచుతామన్నారు కాబట్టి దానికి ఇప్పుడు కులగణన జరగలేదని చెప్పి సాకులు చూపెట్టే ప్రయత్నం చేయదు. దానికి కులగణన చేయలేదని చెప్పి, జరగలేదని చెప్పి సాకులు చూపెట్టే ప్రయత్నం చేయదు. ఎందుకంటే కులగణన చేయాలంటే ఇరవై నాలుగు గంటలు చాలు. లేదా మీ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే కులగణన మీద ఒక నిర్ణయం తీసుకుంటే రెండు నెలల్లో మూడు నెలల్లో నువ్వు అనుకున్న దాని ప్రకారం ఎప్పుడో వచ్చేది. అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచడానికి నీకు అవకాశం ఉన్నా పెంచలేదు. కులగణన జరిపించడానికి ఇరవై నాలుగు గంటలు చాలు. ఒకవేళ నువ్వు అన్న దాని ప్రకారం రెండు మూడు నెలలు కావాలన్నా, నువ్వు అన్న దాని ప్రకారం రెండు మూడు నెలలు టైం తీసుకోవాలన్నా మీ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు మొదటి వారంలో నిర్ణయం తీసుకుంటే ఇప్పటికే రిపోర్ట్ వచ్చేది. అంటే ఆ రిపోర్ట్ మీదనే ఆధారపడి నువ్వు రిజర్వేషన్ పెంచాలనుకుంటే రిపోర్ట్ రాకపోవడానికి కారణం నువ్వే కదా, కారణం మీరే కదా, మీ ప్రభుత్వమే కదా. ఇప్పుడు ఆరు నెలల దగ్గరకు వచ్చింది కదా.
ఆరు నెలల్లో రిజర్వేషన్ పెంచుతామన్న మీరు పెంచకపోతే బాధ్యత ఎవరు? మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఎందుకు పట్టుబడుతున్నామంటే జూన్ పది వరకు కూడా ఎందుకు టైం ఇచ్చామంటే ఎన్నికల కమిషన్ పరిధిలో కొన్ని నిబంధనలు ఉన్నాయి కాబట్టి, కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి మేము జూన్ పది వరకు టైం ఇస్తున్నాం. కానీ జూన్ పది తర్వాత యుద్ధం మొదలవుతుంది. ఎందుకు మొదలవుతుంది? ఎస్సీ ఎస్టీ బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం దాటారు. ఎస్సీ ఎస్టీ బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం దాటారు. మీ డిక్లరేషన్ ప్రకారమే, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ప్రకారమే ఎస్సీలు పద్దెనిమిది శాతం అని మీరు ఒప్పుకున్నారు, ఎస్సీలు పన్నెండు శాతం అని ఒప్పుకున్నారు. యాభై శాతం ముప్పై శాతం అయింది కదా. కళ్ళు మూసుకొని ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీల జనాభా యాభై శాతం దాటిందని చెప్తున్నారు. ఎవరైనా సరే యాభై శాతం మినిమం, అది యాభై రెండు కావచ్చు, యాభై నాలుగు కావచ్చు. నీ కులగణన వల్ల వచ్చే రిపోర్ట్ ఏదైనా ఉంటే యాభై రెండా యాభై మూడు అని తేలాల్సిందే కానీ మినిమం యాభై అయితే ఎవరో నమ్ముకుంటారు కదా, యాభై అయితే ఎవరు ఒప్పుకుంటారు కదా. అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీల జనాభా తెలంగాణ రాష్ట్రంలో మినిమం ఎనభై శాతం ఎనభై నాలుగు శాతం మధ్య ఉంటారు. ఎనభై నుంచి ఎనభై ఎనిమిది శాతం మధ్య. ఇప్పుడు ఈ వర్గాలకు నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే నష్టపోయేది మేము, లబ్ధి పొందేది మీ ఉన్నత వర్గాలు. ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పెంచకపోతే నష్టపోయేది మేము, లబ్ధి పొందేది మీ ఉన్నత వర్గాలు. మీ ఉన్నత వర్గాలకు లబ్ధి చేకూర్చడం కోసమే మా రిజర్వేషన్లు పెంచట్లేదని మేము అనుమానిస్తున్నాం. మీ ఓసీలకు, ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళకు తోసిపెట్టడం కోసమే ఎస్సీ ఎస్టీ ఓబీసీల అవకాశాలను ఓసీలకు దోసిపెట్టడం కోసమే ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ పెంచడంలో నువ్వు జాప్యం చేస్తున్నావు అనేసి మాకు అర్థమవుతుంది. ఎందుకు? ఎగ్జాంపుల్, ఇప్పుడు రేపు పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశం జరగబోతుంది. రేపు పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశం జరగబోతుంది. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ఉంది కదా, పదిహేను శాతం ఎస్సీలకు సబ్ప్లాన్ నిధులు వస్తాయి కదా ఇప్పుడు ప్రకారంగా, పది శాతం మా ఎస్సీలకు వస్తాయి కదా ఇప్పుడు ప్రకారంగా. అంటే ఎస్సీల జనాభా పరంగా ఒక పదిహేను వేల కోట్ల కోట అయితే కేటాయిస్తే మా రిజర్వేషన్లు పెంచితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించాల్సి వస్తుంది కదా, అంటే మూడు వేల కోట్ల రూపాయలు పెరుగుతాయి కదా. మా ఎస్సీల పది శాతం ఉన్నది, రెండు శాతం పెరిగితే ఇంకొక రెండు వేల కోట్ల రూపాయలు సప్లా నిధులు కేటాయించాల్సి వస్తుంది కదా. అంటే పెంచకపోతే మేము నష్టపోయేది ఐదు వేల కోట్లు.
జనాభా పరంగానే సప్లాన్ నిధులు కేటాయించే సూత్రం ఉన్నది కాబట్టి జనాభా పరంగానే సప్లాన్ నిధులు కేటాయిస్తే నువ్వు పెంచకపోతే మాకు పదిహేను వేల కాడు ఉంటావు ఎస్సీలే, నువ్వు పెంచకపోతే పదివేల కాడు ఉంటావు కోట్లు, నువ్వు పెంచడం వల్ల పద్దెనిమిది వేల కోట్లు వస్తుంది ఎస్సీలకు, పన్నెండు వేల కోట్లు వస్తుంది ఎస్టీలకు. అంటే ఈ పది పదిహేను రోజుల్లో బడ్జెట్ సమావేశాల్లో లోపు నువ్వు పెంచుతానో మాకు ఐదు వేల కోట్ల రూపాయలు మాకు రావాల్సిన వాట వస్తుంది. నువ్వు పెంచకపోతే ఐదు వేల కోట్ల రూపాయలు మాకు నష్టం చేసినట్టు అవుతుంది. అంటే మా నోటి కార్డు కూడా ఎవరికి ఇవ్వడానికి నువ్వు పెంచట్లేదు. మేము పొందాల్సిన, మేము అనుభవించాల్సిన ఆ నిధులను నువ్వు ఎవరికి కేటాయించడానికి నువ్వు రిజర్వేషన్ పెంచట్లేదు. నంబర్ వన్, బడ్జెట్ లో మా వాటా జనాభా పరంగా రావాలంటే నువ్వు పెంచకపోతే నష్టపోతావు, వేల కోట్ల రూపాయలు నష్టపోతావు. ఓబీసీలకు సంబంధించిన విషయం కాడికి వచ్చినప్పటికీ ఓబీసీలకు సంబంధించిన విషయం వచ్చినప్పటికీ ఇరవై మూడు నుండి నలభై రెండు శాతం పెంచుతానన్న ఉంది. దానికి జనాభా పరంగా నువ్వు కులగణన సంబంధం లేదు. మరి దాదాపు ఇరవై మూడు నుంచి నలభై రెండు అంటే అదనంగా పంతొమ్మిది శాతం కదా నువ్వు పెంచుతాననేది కులగణన సంబంధాలు పెంచుతాననేది నలభై శాతం కదా. అంటే దాదాపు ఇరవై మూడు శాతం లెక్క కట్టుకుంటే వచ్చే నిధులకు నలభై రెండు శాతం లెక్క కట్టుకుంటే పెరిగే నిధులకు కొంత తేడా చూడాల్సి వస్తుంది కదా. జనాభా ఆ స్థాయిలో చూసినప్పుడు నిధులు కూడా ఆ స్థాయిలో కేటాయించాలి కదా. అంటే నువ్వు రిజర్వేషన్ ఓబీసీ రిజర్వేషన్ పెంచకపోతే ఆర్థిక నిధులు కూడా బడ్జెట్ కూడా మాకు కేటాయించకుండా తప్పించుకోవడానికి అవకాశం ఉన్నది కదా. కాబట్టి మొదటిది బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి కదా, జరగబోతున్నాయి కనుక బడ్జెట్ సమావేశాల కంటే ముందు మాకు రిజర్వేషన్ పెంచితే మా బడ్జెట్ మాకు వస్తుంది, మా ఎస్సీలది మా ఎస్టీలది మా ఓబీసీలది మా బడ్జెట్ మాకు వస్తుంది. అది వేల కోట్ల రూపాయలు మా ప్రయోజనం మాకు దక్కుతాయి. లేకపోతే వేల కోట్ల రూపాయలు మా నోటు కార్డు కూడా మాకు లేకుండా మేము పొందాల్సిన అవకాశాలు మాకు పొందకుండా చేయడానికి నువ్వే కుట్ర చేసిన అవుతావు. ఇది మొదటి పాయింట్. రెండోది రెండోది జూన్ నెల ఏంటిది? విద్యా సంవత్సరం. జూన్ నెల ఏంటిది? విద్యా సంవత్సరం. కాబట్టి ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లు పెంచినట్టుగా వెంటనే ఆదేశాలు వస్తే విద్యారంగంలో విద్యారంగంలో అన్ని వ్యవస్థలు మాకు అవకాశాలు పెరుగుతాయి. అది ప్రాథమిక విద్య నుంచి మొదలుకుంటే, సంక్షేమ హాస్టల్ నుంచి మొదలుకుంటే పెంచాల్సి వస్తుంది కదా. రిజర్వేషన్లు పెంచితే హాస్టల్స్ కూడా పెంచాల్సి వస్తుంది కదా. రిజర్వేషన్లు పెంచితే ఉన్నత విద్య అవకాశాలు కూడా మాకు పెరుగుతాయి కదా. అంటే వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచే మొదలు కాబోతుంది కాబట్టి మా రిజర్వేషన్లు పెంచితే మేము మా విద్యా అవకాశాలు మేము పొందుతాం, పెంచకపోతే మా విద్యా అవకాశాలు మాకు అందకుండా నువ్వే చేసుకున్నావు. ఇది జూన్ అదే సమయంలో ఒక సంవత్సరం లోపే ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామని మీరు డిక్లేర్ చేశారు కదా. ఒక సంవత్సరం లోపే ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు కదా, రెండు లక్షల ఉద్యోగాలు. ఇప్పుడు ఆరు నెలలు గడిచింది కదా. రేపు రిజర్వేషన్లు పెంచకుండా రిజర్వేషన్లు పెంచకుండా ఉద్యోగాల నోటిఫికేషన్ మీరు ఇస్తే, కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాల నోటిఫికేషన్ ప్రకారం వచ్చిన ముప్పై వేల ఉద్యోగాలను నీ ఖాతాలో వేసుకున్నావు. నువ్వేమైనా నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల నువ్వు ఉద్యోగ నియామకాలు చేపట్టావా? మీ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగ నియామకాలు ఇవ్వడం వల్ల ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏమైనా ఉద్యోగ నియామకాలు చేపట్టావా? ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ప్రకారం అయితే ఉద్యోగ అవకాశాలు వచ్చినాయో వాళ్ళకు నువ్వు నియామకాలు ఇచ్చావు. అంటే ఆ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు అమలు చేసావే కానీ నువ్వు కొత్తగా అమలు చేసింది ఏం లేదు. అయితే మేము గుర్తు చేస్తున్నాం, మరి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పెంచకుండా నువ్వు ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ జారీ చేసావనుకో, అంటే మా ఎస్సీ ఎస్టీ ఓబీసీల నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేసినట్టే కదా. మా ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లకు నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేసినట్టే కదా. కాబట్టి నాలుగో విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఎన్నికలు అయిపోయినాయి కనుక ఏ ఎన్నికలకు సిద్ధపడుతున్నారు మీరు? ఈ ఎన్నికలు అయిపోయినాయి కనుక ఏ ఎన్నికలు సిద్ధపడుతున్నారు? ఓకే, స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధపడుతున్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరే ప్రకటన చేశారు కదా, కొత్త స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు నుంచి నలభై రెండు పెంచుతామని మీరే చెప్పారు కదా. అంటే కొత్త స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇరవై మూడు నుంచి ఓబీసీలకు నలభై రెండు పెంచుతామని మీరే చెప్పారు కదా. కులగణన అయిపోతే అది యాభై రెండు దాటుతుంది కదా. మరి ఎస్సీల రిజర్వేషన్లు పంచాయతీ వ్యవస్థలో పెరుగుతాయి కదా, ఎస్సీల రిజర్వేషన్లు పంచాయతీ వ్యవస్థలో పెరుగుతాయి కదా, ఓబీసీలో పెరుగుతాయి కదా. నువ్వు రిజర్వేషన్ పెంచకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తే మా రాజకీయ ప్రాతినిధ్యాన్ని తగ్గించడం అవుతుంది కదా స్థానిక సంస్థల్లో. మా రాజకీయ ప్రాతినిధ్యాన్ని స్థానిక సంస్థల్లో తగ్గించడం అవుతుంది కదా. ఇప్పుడు నేను అడుగుతున్నా, మాయ పెంచకపోవడం వల్ల మాకు రావాల్సిన బడ్జెట్ ఎవరికి కేటాయిస్తుంది? మా విద్యా అవకాశాలను మాకు అందకుండా నువ్వు చేసినట్టు అవుతుంది. నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తే మా నిరుద్యోగులకు అన్యాయం చేసినట్టు అవుతుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వకపోతే గ్రామీణ ప్రాంతం నుంచి ఎదుగుతున్న వివిధ రాజకీయ నాయకులను నువ్వు అడ్డుకున్నాడు. కింద పునాదులు ఎదుగుతున్న వాళ్ళకి ఎంత బలంగా ఉంటే వాళ్ళ పై స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా రిజర్వేషన్ పెంచడం వల్ల మా వర్గాల నుంచి కొంత ప్రాతినిధ్యం పెరుగుతుంది, వాళ్ళ నుంచి రాజకీయం ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు పెంచితే మీకే మేలు, మీరు పెంచకపోతే మీకే నష్టం. ఎందుకంటే మా పెంచకపోవడం వల్ల మీరు ఎవరికి దోషి పెట్టాలని ఇప్పటికే ఎవరు మాట్లాడినా మాట్లాడలేరని మాట్లాడుతున్నారు. ఏంటిది? తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఎందుకు? ఎస్సీల జనాభా పరంగానే రిజర్వేషన్ ఇస్తలేరు కదా, ఎస్సీల జనాభా పరంగా రిజర్వేషన్ ఇస్తలేవు కదా, ఓబీసీల రిజర్వేషన్ పరంగా ఇస్త జనాభా పరంగా ఇస్తలేరు కదా. మీ లెక్క ప్రకారమే మైనార్టీ పన్నెండు శాతం అని మీరు ఒప్పుకున్నారు కదా, మీ లెక్క ప్రకారమే మైనార్టీ పన్నెండు శాతం మీరు ఈ డిక్లరేషన్ ఒప్పుకున్నారు కదా. మరి మొత్తం కలిపి తొంభై నాలుగు శాతం దాటుతుంది కదా. ఎస్సీ ఎస్టీలు ముప్పై, యావరేజ్ యాభై రెండు శాతం తక్కువ వేసుకున్నా కూడా బీసీలు ఎనభై రెండు, ఎనభై రెండు మీ లెక్క ప్రకారమే పన్నెండు ముస్లింలు అని మీరు చెప్పారు. మీ డిక్లరేషన్ ఉన్నది పన్నెండు శాతం ఉంది. అంటే టోటల్ కలిపి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఖ్య జనాభా పరంగా తొంభై నాలుగు కదా. మరి తొంభై నాలుగు ఈ వర్గాల నుంచి ఇస్తే పది శాతం అగ్రకులాల పేదలకు ఇస్తున్నారు. అగ్రకులాల జనాభా ఈ లెక్క ప్రకారం మీ డిక్లరేషన్ ప్రకారం అగ్రకులాల జనాభా మీ డిక్లరేషన్ ప్రకారమే ఆరు శాతం దాటదు. అందులో పేదరికం ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే అందులో ఇవ్వాల్సింది ఒకటి రెండు శాతం మాత్రమే. ఒకటి రెండు శాతం పొందాల్సిన ఓసీలకు పది శాతం ఇవ్వడం అంటే దోష పెట్టాడు కదా. ఇప్పటికే మీరు మా అవకాశాలు దోష పెడుతున్నారు రిజర్వేషన్లు, ఇప్పటికే మా అవకాశాలు దోష పెడుతున్నారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతో. వాటిని తగ్గించాల్సిందే, ఇవి పెంచాల్సిందే. మీరు ఓసీలందరికీ ఇస్తలేరు కదా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంటే ఎకనామిక్ బ్యాక్వర్డ్ కదా, ఆర్థికంగా పేదలు కదా. అగ్రకులాల ఆర్థిక ఆర్థికంగా పేదల సంఖ్య ట్వంటీ పర్సెంట్ ఉన్నది అనుకుంటే, థర్టీ పర్సెంట్ ఉన్నది అనుకుంటే వాళ్ళు రావాల్సింది ఒకటి రెండు శాతమే కదా. ఒకటి రెండు శాతం ఇవ్వాల్సిన అగ్రకులాల పేద రిజర్వేషన్ పది శాతం ఇస్తున్నారు మీరు. మా జనాభా పరంగా రావాల్సిన ఓబీసీ రిజర్వేషన్ పెంచాం, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచాం. అంటే మా అవకాశాలు ఎవరు దోషి పెట్టినట్టు వాళ్ళు దోషి పెడుతున్నారు. మా పెంచక వాళ్ళు పెంచడం వల్ల దోషి పెడుతున్నారు. ఇప్పుడు ఓపెన్ కోటలు ఉండడం వల్ల మా అవకాశాలు వాళ్ళు దోషి పెట్టడానికి దారి. కాబట్టి మేము సూటిగానే చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, జూన్ పది వరకు గడువు. స్థానిక బడ్జెట్ సమావేశాల కంటే ముందే, స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే, విద్యా సంస్థ ప్రారంభం కంటే ముందే, నోటిఫికేషన్ల కంటే ముందే, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడం కంటే ముందే మా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, మా ఓబీసీ రిజర్వేషన్ పెంచాల్సిందే. పెంచడం వల్ల నీకే ఈ వర్గాల్లో కొంత అభిమానం ఉంటుంది.
మీరే రాజకీయంగా మరింత నిలదొక్కుకోవడానికి కూడా దారితీస్తుంది. పెంచకపోతే ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీలను ఏకం చేసే బాధ్యత నాదే. నీ మీద యుద్ధం చేయడం మొదలు పెట్టడం ఖాయం. దానివల్ల రాజకీయంగా నువ్వే నష్టపోతావు. ఈ వర్గాలకు మేలు చేసి నువ్వు రాజకీయంగా నిలదొక్కుకోదలుచుకున్నావో, ఉద్దేశపూర్వకంగా ఈ వర్గాల అవకాశాలు ఓసీలకు దోసిపెట్టి నువ్వు రాజకీయంగా ఉరితాడు బిగించుకుంటావో తేల్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి. తేదీ జూన్ పది, జూన్ పది లోపు ఈ వర్గాల రిజర్వేషన్ పెంచాలి. లేకపోతే జూన్ పది తర్వాత నా ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘాలన్నింటినీ ఏకం చేస్తాం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం, తర్వాత భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాం. ఆ కార్యాచరణ ఉద్యమంలో మారుతుంది, ఆ కార్యాచరణ యుద్ధంలో మారుతుంది. యుద్ధం కంటే ముందే నువ్వు పెంచితే నీకే మేలు, లేకపోతే రాజకీయంగా నష్టపోతావు, రాజకీయంగా మూల్యం చెల్లించుకుంటావు, మీకు మీరే రాజకీయంగా ఉరితాడు బిగించుకున్నాడు అవుతావు అనేసి రేవంత్ రెడ్డి గారు మర్చిపోదని కూడా గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.